శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రాసి పెట్టుకో బిడ్డ, ఇక మట్టిని పట్టుకున్నా సరే బంగారమే, వెంటనే విను, don't miss it అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు వస్తూనే ఉంటాయి కదా. ఒక్క మాటలో చెప్పాలంటే నీ జీవితంలో కూడా ఎన్నో కష్టాలు ఉన్నాయి. అంత మాత్రానికి నువ్వు ఇంతలా బాధపడాలా చెప్పు? ఒకటి మాత్రం గుర్తించుకో, ఏది వచ్చినా సరే ధైర్యంగా తట్టుకుని నిలబడేవారే తప్పకుండా జీవితంలో గెలుస్తారు. ఇది జీవితంలో తప్పకుండా ఇది పనిచేస్తుందమ్మా. అలాగే నువ్వు బంధువుల దగ్గరైనా సరే ఎక్కడైనా సరే నువ్వు గుర్తుంచుకోలేంటంటే ధైర్యంగా ఉండడం. నీకు ఒక విషయం తెలుసా బిడ్డ, వెయ్యి కష్టాలు వచ్చినా సరే, వెయ్యి సమస్యలు వచ్చినా సరే అస్సలు బెంబోలెత్తి వేయకుండా ధైర్యంగా నిలబడాలి. ఆ ధైర్యం ఉన్నవారే జీవితంలో గెలిచి చూపిస్తారు. నిజాయితీగా ఉన్నవారికి చిక్కులు కష్టాలు అన్నాను కదా, కానీ ఆ చిక్కులు దాటిన తర్వాత వాళ్ళకి గెలుపు, సంతోషం కూడా ఉంటుంది. నిజాయితీగా లేనివారు ఇప్పుడు సంతోషంగా ఉండొచ్చు, కానీ రేపు తప్పకుండా దుఃఖపడతారమ్మా. ఇది అక్షర సత్యం. మనోధైర్యంతో ఉండి వాటిని నువ్వు జయించాలి. అలాంటి వారే నిజమైన జీవితంలో విజేత. నీ జీవితంలో కూడా నువ్వు గెలిచి చూపించు. ఏం జరిగినా సరే ఎదుర్కొనే ధైర్యం నీకుంది కదా, అదే నీకు అతిపెద్ద ఆస్తి. దానిని మరింత పెంచుకో. నిన్ను అంటే ఏం జరుగుతుందో అదే నువ్వు తెలుసుకోలేమ్మా. ఇలా నీకు నువ్వే అవతల వారికి చెప్పుకోవాలి. నీకోసం ఎవరో వచ్చి బాధపడుతూ ఉండరు కదా, నీకోసం ఎవరో వచ్చి నీ పనులు చేస్తూ ఉండరు కదా. నువ్వే తెలుసుకోవాలమ్మా. నీకు మనశ్శాంతి అప్పుడే దొరుకుతుంది. కష్టపడే ప్రతి సాయి భక్తులు కూడా ఇది తప్పకుండా చేయండి. సుఖం తానంతట తానుగా వస్తుంది. జీవితం యొక్క సారాంశం ఏంటో తెలుసా బిడ్డ? ఈరోజు ఓడినవాడు రేపు తప్పకుండా గెలుస్తారనేదే నిజమమ్మా. నీకు తెలుసా, ఈరోజు గెలిచిన వారు రేపు గెలుస్తారా చెప్పు? గెలవకపోవచ్చు. కాలం మారేటప్పుడు నువ్వు కూడా మారడమే బుద్ధిశాలితనం. కాలం తప్పకుండా మారుతుంది. ఇది అక్షర సత్యం అమ్మా. కాలంతో పాటు నువ్వు కూడా నడిస్తే అంతా కూడా సంతోషమే. మిగతా వారితో మాట్లాడేటప్పుడు అనుకూలంగా ఉండు. అంతేగాని అంతా నేనే కావాలి, అంతా నాకే కావాలి అనుకోవద్దు. అందరూ నా దగ్గరికి రావాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు.
నీ మనసులో ఉన్నదంతా కూడా ఎప్పుడు కూడా బయటకు చూపించొద్దు. అది సంతోషమైనా బాధ అయినా ఏదైనా సరే నువ్వు బయటకు చూపించావనుకో ఇతరులు నిన్ను ఓర్చుకో అంటే ఓర్చుకోలేకపోవచ్చు తల్లి. నీ సంతోషాన్ని దెబ్బతీయొచ్చు. అదే బాధ చూపించావనుకో నీ బాధ చూసి ఇతరులు సంతోషపడచ్చు. ఈ రెండూ కూడా నీకు వద్దు బిడ్డ, ఏది కూడా వద్దు. ఏదైనా సరే అంతా నీలోనే ఉంచుకో. ఏదైనా సరే నువ్వే ఎదుర్కోవాలి కాబట్టి అది నువ్వే చూసుకో. దేన్ని కూడా చూసి భయపడవద్దు. నువ్వు ఒక చిన్న విషయం చూసి భయపడ్డావనుకో, నేను పడగొట్టడానికి వంద మంది కాచుకుని ఉన్నారమ్మా. నిన్ను ఎంత ఎత్తుల నుంచి తొయ్యాలో అక్కడి నుంచి తోసేస్తారు. మంచిగా ఉంటూనే నీ వెనక గోతులు తవ్వుతారు. అలాంటి మనుషుల మధ్య బ్రతుకుతూ ఉన్నావు కదా, జాగ్రత్త తల్లి. ఎక్కువగా ఎవరి మీద కూడా అభిమానాన్ని చూపొద్దు. హృదయాన్ని ఆయుధంతో గెలవలేరు కదా, ప్రేమాభిమానంతో మాత్రమే గెలవాలి. కాబట్టి ప్రతి విషయంలో కూడా నిదానంగా ఉండు, ఓపిగ్గా మాట్లాడు. చిరునవ్వు మాత్రం అస్సలు తగ్గనివ్వద్దు బిడ్డ. అవతల వారు ఎలా అయినా సరే ఉండని, కానీ నువ్వు నీ బాబా చెప్పినట్లే ఉండు. ముందుగా మాట్లాడుకో, ఎక్కువగా ఎప్పుడు కూడా మాట్లాడద్దమ్మా. మౌనాన్ని పాటించు, మంచితనాన్ని పెంచుకుంటూ ఉండు. ఏదైనా సరే చూసుకుందాంలని ధైర్యంగా ఉండు. ఏనుగునైనా సరే నువ్వు దారిలో పెట్టవచ్చు, కానీ నీ మనసును నువ్వు అదుపులో పెట్టుకోవాలమ్మా. నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే మిగతావన్నీ గమనిస్తూ ఉండాలి. నీ బాబా చెప్పిన మాటలు అంతా విన్నావు కదా. మనుషుల్ని జీవితం ఎంతో గొప్పదమ్మా. అలాంటి మానవ జీవితాన్ని ఆనందిస్తూ ఆస్వాదిస్తూ జీవితాలు ఎన్ని చిక్కులు వచ్చినా సరే ఎదుర్కోవాలని నేర్చుకో. నీ జీవితంలో ఏదైనా సరే ఎంత అంటే ఎంత పెద్ద ఇరకాటంలో పడ్డా సరే కొద్దిగా ఆలోచించి నిర్ణయం తీసుకో. మంచి ముగింపు పరిష్కారం నీకు దొరుకుతుంది. నీ గొంతు నులిమే వరకు సమస్యలు వచ్చినా ఆవేశం మాత్రం అంటే ఆవేశం మాత్రం పడవద్దు బిడ్డ. ఆవేశపడే నిర్ణయాన్ని అస్సలు తీసుకోవద్దు. దీని నుంచి ఎలా బయటపడాలో ఆలోచించి నిర్ణయం తీసుకో. అపనమ్మకంలో అస్సలు ఉండవద్దు. ఎలాంటి కష్టం వచ్చినా సరే నువ్వు పోరాడి గెలవగలగాలి తల్లి. ఆ నమ్మకాన్ని పెంచుకో. మంచి మాత్రమే నీకు అప్పుడు జరుగుతుంది. ఎప్పుడు కూడా నువ్వు వ్యతిరేకంగా ఆలోచించవద్దు. ఇక జీవితంలో ఎవరి పక్కని కూడా అంటే ఎవరిని కూడా పక్కన పెట్టాలి అనుకోకు. ఎవరు ఏం చేసినా సరే వారితో పోరాడు, వారితో ఎదుర్కో. నా మీద పూర్తి నమ్మకం ఉంది కదా, ఏదైనా సరే చేయి బిడ్డ. ఏదైనా సరే అయోమయంలో పడ్డప్పుడు నా దగ్గర చెప్పుకో. బాబా, దీనికి నువ్వే నాకు అండగా ఉండాలని తప్పకుండా నీకు కావలసిన పరిష్కారం నీ సాయిని నేనందిస్తానమ్మా. నా బిడ్డవైన నువ్వు ఏదైనా చేయాలని ఆతృతగా ఉన్నావు కదా, నీ బాబాని నమ్మావు కదా, నీకున్న కొన్ని కష్టాలు అతి త్వరలోనే తీరిపోతాయి. వర్షం రాలేదని ఆరాటపడుతున్న రైతులు కూడా వర్షం వచ్చిందని సంతోషించే లోపలే ఎక్కువ వర్షం ప అంటే పడిపోయి పంట నష్టం జరిగితే ఎంత బాధపడతారు చెప్పు. అలాగే నీ కోరిక తీరేలోపు ఏదో ఒక కారణం చేత ఆశ నెరవేరకపోతే నీ మనసు నిండా కూడా ఎంత బాధపడుతుందో నాకు తెలుసమ్మా.
ఇంతవరకు నీకు ప్రతి విషయం కూడా అనుకూలంగా రావాలని ఆశపడ్డావు కదా, నువ్వు కష్ట నష్టాలను అనుభవించావు కదా. కానీ ఇప్పుడు అలాంటి అవసరం ఏమీ లేదమ్మా. ఎందుకో తెలుసా? నీకిప్పుడు అనుకూలమైన కాలం వచ్చింది. అతి త్వరలో నీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. ఇప్పటి వరకు కూడా నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. మట్టిని పట్టుకున్నా సరే బంగారంలా మారుతుంది. ఇక నీకు అసలు తిరిగి లేదమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.